కేంద్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల పెన్షన్లకు సంబంధించిన నిబంధనలను సవరిస్తూ పార్లమెంట్ ఆమోదించిన ఫైనాన్స్ బిల్లు 2025 పెన్షన్లపై ఎలాంటి ప్రభావం చూపదని ఆర్థిక మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ తెలిపారండి. ప్రస్తుత పెన్షన్లను ఏ విధంగానూ మార్చేందుకు లేదా సవరించేందుకు వీలు లేదని, రక్షణ రంగ పెన్షనర్లకు ప్రత్యేక నిబంధనలు ఉన్నాయని, కాబట్టి వారికి కూడా ఈ మార్పులు వర్తించవని రాజ్యసభలో ఆమె పేర్కొన్నారు. పెన్షన్ నిధుల వ్యయం కోసం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్ నియమాలు మరియు సూత్రాల ధృవీకరణకు సంబంధించిన చట్టాన్ని రాజ్యసభ ఫైనాన్స్ బిల్లు 2025లో భాగంగా ఆమోదించింది. ఈ బిల్లును లోక్సభ మంగళవారం ఆమోదించింది. కొత్త నిబంధనల ప్రకారం కేంద్ర ప్రభుత్వానికి పెన్షనర్ల మధ్య వ్యత్యాసాలను ఏర్పరిచే అధికారం ఉంటుంది. సాధారణ సూత్రంగా పెన్షనర్లలో వర్గీకరణ చేసే అధికారాన్ని ప్రభుత్వానికి కల్పిస్తుంది. ఇక ఫైనాన్స్ బిల్లులో భాగంగా ప్రవేశపెట్టిన నిబంధనలు పెన్షన్ నియామకాలకు లేదా సూచనలకు సవరణ కాదని, జూన్ 1, 1992 నుండి సిపిఎస్ పెన్షన్ రూల్స్ అమల్లోకి వచ్చిన తేదీ నుండి ఇది పునర్ఘటన మాత్రమేనని స్పష్టం చేశారు. ఇక ఆరవ కేంద్ర వేతన సంఘం జనవరి 1, 2006కు ముందు, ఆ తర్వాత పదవి విరమణ చేసిన వారి మధ్య వ్యత్యాసాన్ని చూపింది. అప్పటి కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వం సిఫార్సులను ఆమోదించి కటాఫ్ తేదీతో పెన్షనర్ల మధ్య వ్యత్యాసం ఉంటుందని తెలిపారు. అలాగే ఏడవ వేతన సంఘం పెన్షనర్లలో సమానత్వాన్ని తీసుకువచ్చింది. ఇది కేవలం ఉన్న నిబంధనల ధృవీకరణ మాత్రమే. ఇది పౌర లేదా రక్షణ పెన్షన్లను మార్చదు లేదా సవరించదు అని అన్నారు. పెన్షనర్లు ఎలాంటి భయాన్ని పెట్టుకోవద్దని, పెన్షన్ విధానంలో ఎటువంటి మార్పులు చేయమని, ఏడవ వేతన సిఫార్సులు ఏ విధంగా అమలు చేశామో ఎనిమిదవ వేతన సిఫార్సులు కూడా ఆ విధంగానే అమలు చేస్తామని, పాత మరియు కొత్త పెన్షనర్ల విధానంలో ఏ రకమైన మార్పులు ఉండవని స్పష్టంగా తెలియజేశారు.